కిడ్నీ రాకెట్ వరుస మోసాలపై ఏపీ సర్కార్ సీరియస్ అయింది. గుంటూరు కేసులో నిబంధనల ప్రకారమే కిడ్నీ డొనేట్ చేసినట్లు తేలడంతో కొత్త మార్గదర్శకాలు రెడీ చేసింది. ఇందుకే కిడ్నీ డొనేషన్కి ఏపీ ప్రభుత్వం తెచ్చిన కొత్త రూల్స్ ఏంటి?
ఏపీలో గుంటూరు కిడ్నీ రాకెట్ కలకలం రేపుతోంది. వరుసగా కిడ్నీ గ్యాంగ్ మోసాలతో అప్రమత్తమైన ఏపీ ప్రభుత్వం ఆయా పరిస్థితులపై సీరియస్ అయింది. కిడ్నీ మోసాలకు చెక్ పెట్టేందుకు శ్రీకారం చుట్టి గుంటూరు ఘటనపై ఎంక్వైరీకి ఆదేశించింది. ఈ ఘటనను కేస్ స్టడీగా తీసుకుని విచారించాలని వైద్య శాఖకు ఆదేశాలిచ్చింది. అయితే గుంటూరు కిడ్నీ మార్పిడి కేసుపై విద్యాశాఖ ఆరా తీయగా నిబంధనల ప్రకారమే డొనేట్ చేసినట్టు తేలడంతో అధికారులు షాక్ అయ్యారు. ఈ క్రమంలోనే కిడ్నీ దానంపై కొత్త గైడ్లైన్స్ రూపొందించింది. ఆర్గాన్ డొనేషన్ పై కలెక్టర్ స్థాయి కమిటీని ఏర్పాటు చేయగా ఇక కలెక్టర్ స్థాయిలోనే వెరిఫికేషన్ జరగనుంది. దాంతో ఆర్గాన్ డొనేట్ చేసేవారిని స్వయంగా కలెక్టర్ విచారించనున్నారు. ఇదిలా ఉంటే 30 లక్షలు ఇస్తామని నమ్మించి కిడ్నీ తీసుకున్న డబ్బులు ఇవ్వకుండా మోసగించారని బాధితుడు మధుబాబు గుంటూరు పోలీసులను ఆశ్రయించాడు. ఘటనపై విచారణ జరపాలని హోంమంత్రి అనిత కూడా ఆదేశాలు ఇవ్వడంతో అందరూ అలర్ట్ అయ్యారు. దాంతో గుంటూరు కిడ్నీ రాకెట్ డొంక కదులుతోంది. బాధితుడు మధుబాబు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో కిడ్నీ గ్యాంగ్ కోసం వేట మొదలైంది.
విజయవాడలో కిడ్నీ కలకలం, కిడ్నీ రాకెట్ అని మీరు చెప్తున్న వెంకట్ని నేనే. నేనేమి దందాలు రాకెట్లు ఏమి నడపట్ల. ఇప్పుడు ఇన్నుట్లో మెయిన్ మీరు చూపిస్తున్న మధుబాబే మెయిన్ ఫ్రాడ్.
అటు కిడ్నీ కోల్పోయిన మధుబాబుకు గుంటూరు జీజీహెచ్ లో చికిత్స అందిస్తున్నారు.